రాధ విడాకులు ఇప్పించమని లాయర్ దగ్గరకు వెళ్తాడు. విడాకుల కేసులు వందలు వాదించాను, అలాగే అన్నింటిలో కూడా గెలిచాను. కానీ ఆ కేసులు వేరు, నీ కేసు వేరు అని చెప్పి లాయర్ చెప్పడంతో రాధ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. విడాకులు సింపుల్గా వచ్చే పని చెప్తాను, చేస్తావా అని చెప్పి లాయర్ అడగటంతో ఏంటో చెప్పండి లాయర్ గారు, ఎంత కష్టమైనా చేస్తాను అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. అక్రమ సంబంధం అని చెప్పి లాయర్ చెప్పడంతో రాధ షాకింగ్గా లాయర్ వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు సత్య, తార ఇద్దరు కూడా ఒక ప్లేస్లో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా కూడా మనకు వినిపించదు. మరోవైపు కృష్ణప్రియ తన బెడ్రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్కమింగ్ ఎపిసోడ్లో రాధ నిజంగానే కృష్ణప్రియపై అక్రమ సంబంధం కేసు పెట్టి విడాకుల కోసం ట్రై చేస్తూ ఉంటాడా, లేకపోతే లాయర్పై కోపగించుకుంటాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.